జరగాలి. ఇన్ని రోజులు మనకంటూ ఒక పార్టీ లేదు కాబట్టి ఉన్న పార్టీలకే ఓట్లేసాం. ఒకసారి కాంగ్రెస్కి వేసాం, ఒకసారి తెలుగుదేశం వేసాం, ఒకసారి వైసీపీకి వేసాం. ఏం చేస్తాం, పార్టీలు లేవని. నాకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. పార్లమెంట్ సభ్యుడిగానో శాసనసభ్యుడిగానో వెళ్ళి ఏదో ఒక మంత్రి పదవి తీసుకుని పనిచేస్తే అది నాకు ఉపయోగం, నా కుటుంబానికి ఉపయోగం. అలాంటి స్వార్థం నాకు అవసరం లేదు. జాతి కోసం నిలబడాలి, పేద జాతి కోసం నిలబడాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ, ఓసీలు పేదలను అధికారం వైపు నడిపించడానికి నిలబడాలని Libaration Congress party స్థాపించాను. ఈ రోజు ఒక పార్టీ వచ్చింది, పేదల కోసం ఒక పార్టీ వచ్చింది. అయినా ఊడిగం చేస్తూ ఈ అగ్రవర్గ పేదల అగ్రవర్గ పార్టీలకే, ఈ పెత్తందారుల పార్టీలకే, ఈ పెట్టుబడిదారుల పార్టీలకే ఓట్లు వేద్దామా, లేకపోతే మన గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా, మన ఆత్మ గౌరవాన్ని చాటుకునే విధంగా మనకు నచ్చిన చట్టాలు చేసుకునేటువంటి చట్టసభలో ప్రవేశించి మనకైనటువంటి చట్టాలు, మన పేదరిక విముక్తి కోసం జరిగే కావలసిన చట్టాలు చేసుకునే విధంగా ఓట్లు వేసుకుందామా? ఆలోచించండి, విడిపోండి, సంఖ్యలు తెంచుకోండి. ఇన్నాళ్ళుగా వేసినటువంటి ఆ బానిస సంఖ్యలను తెంచండి, అక్కడ నుంచి బయటకు రండి. ఒక దారి చూపించడానికి ఈరోజు, ఒక మార్గం వేయడానికి ఈరోజు మీకోసం నేనుంటానని వచ్చాను. నేను ఉన్నాను, నేను ఉంటాను జీవితం ఉన్నంత వరకు. కాబట్టి మీకు ఇచ్చేటువంటి హోంవర్క్ ఏంటంటే చర్చించండి. తిరిగి వెళ్ళిన తర్వాత రేపు తమ్ముడు మాట్లాడిన విషయాలు, మిగిలిన మాట్లాడిన విషయాలన్నీ తీసుకోండి. తీసుకుని తిరిగి వెళ్ళిన తర్వాత ప్రతి చోట చర్చించండి. బస్ స్టాండ్ లో చర్చించండి, సైకిల్ స్టాండ్ లో చర్చించండి, హోటల్లో చర్చించండి, ఇంట్లో చర్చించండి. మనం అన్నింటికీ ఆన్సర్, ఈ రోజు మనం ఎదుర్కొనే సమస్యలకు ఆన్సర్ ఒక రాజ్యాధికారం మాత్రమే. కాబట్టి సమయం లేదని ఒకే ఒక మాటలో ముగిస్తున్నాను. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ రోజు మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకుందాం. మనందరం కూడా పేదలుగా జన్మించాం, బానిసత్వంలో జన్మించాం, కానీ పేదరికంతో చనిపోము అని ఒక శపథం తీసుకోండి. ఈ రోజు బానిసలుగా చనిపోము, ఇక పుట్టుక మా చేతిలో లేదు కాబట్టి ఒక పేద కుటుంబంలో జన్మించవచ్చు, కానీ చనిపోయే లోపు పేదరికం నుండి విముక్తి చెంది నా కుటుంబాన్ని విముక్తి చేసి నేను చస్తాను అనేటువంటి ఒక శపథం తీసుకోండి. దానికి ఒకే ఒక మార్గం, నిర్ణయం చేయగలిగే అధికారం, అది మన ఓటు ద్వారానే వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. మీ ఆవేశం మాకు అర్థమవుతుంది. భవిష్యత్తులో మీలాంటి గొప్ప వ్యక్తి చట్టసభల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. సార్ యూట్యూబ్ ఛానల్ ఉంది, విజయ్ కాల్స్ అని. ప్రస్తుత పరిస్థితుల మీద సార్ వీడియో చేస్తూ ఉంటారు. V I J Y C A L L S calls. Sir YouTube channel subscribe చేయండి. అనేక విషయాలు మీకు తెలియజేస్తారు. Thank you.